ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 13 నుంచి 15 వరకు మనము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఏ విధము చేతనైనను నా రక్త సంబంధులకు రోషం పుట్టించి వారిలో కొందరినైనా రక్షింపవలనని నా పరిచర్యను ఘనపరచుచున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ గమనించినట్లయితే ఈ లోకంలో మనకి బంధువులు, చుట్టాలు, స్నేహితులు, మరి దూర బంధువులు అని అనేక మంది ప్రియులు ఉన్నారు. ఈ ప్రియులతోని మనం అనుదినం మాట్లాడుతూ ఉంటాము, అనుదినము మరి కలుసుకుంటూ ఉంటాము. వారితోని ప్రేమ, ఆప్యాయతలు, బాధలు, దుఃఖాలు మనము పంచుకుంటూ ఉంటాం. కానీ ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే వాక్యం ఏం సెలవిస్తా ఉన్నదంటే, పౌలు ఏమంటా ఉన్నాడంటే, నా రక్త సంబంధులకు నేను రోషం పుట్టించి వారిలో కొందరినైనా నేను రక్షించాలి అని పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. మరి మనము రక్షణ పొందాము, మనము దేవుణ్ణి తెలుసుకున్నాము, ఒక మార్గంలో మనం ప్రయాణిస్తున్నాం. మన ప్రియులు, మన స్నేహితులు, మన రక్త సంబంధికులు, మరి వారిలో ఎవరైనాను మరి దేవుణ్ణి తెలుసుకోకపోతే ఎలా? వారు రక్షింపబడకపోతే ఎలా? అందుకనే పౌలు ఏమంటా ఉన్నాడంటే, వారికి ఏ విధము చేతనైనను, వారిని ఎట్లాగైనాను వారికి రోషం పుట్టించి వారిని రక్షింపవలనని నేను చూస్తా ఉన్నానని పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి మన కుటుంబంలో మనము రక్షణ పొందితే సరిపోదు. మన కుటుంబంలో మనము మరి దేవుణ్ణి తెలుసుకుంటే సరిపోదు. మన ప్రియులు రక్షింపబడాలి, మన బంధువులు రక్షింపబడాలి, మన స్నేహితులు కూడా రక్షింపబడాలి. ప్రియులారా, వారు రక్షింపబడకపోతే వారు నరకానికి వెళ్తూ ఉంటారు. మనం వారిని ప్రభులోకి మనము మరి నడిపించాలి. మరి వారు ప్రభువును తెలుసుకోకపోతే వారి కొరకు నరకము సిద్ధంగా ఉంటా ఉంటది. కాబట్టి ప్రియులారా, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మరి వాక్యం సెలవిస్తా ఉన్నది, ఎవడైనను స్వకీయులను విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండునని వాక్యం సెలవిస్తా.
మన స్వకీయులను మనం రక్షించకపోతే మనం విశ్వాస త్యాగము చేసి అవిశ్వాసుల కన్నా చెడ్డవాడుగా మనం ఉంటామంట. మన కుటుంబంలో మనము రక్షింపబడితే చాలదు, మన కుటుంబం అంతా రక్షింపబడాలి. కుటుంబ యజమానుడు రక్షింపబడితే చాలదు, కుటుంబంలోని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ రక్షణ పొందాలి. అందరూ రక్షణ పొందకపోతే మనము రక్షణ పొంది మన రక్షణకి మనము విలువ తీసుకొని రాలేము. కాబట్టి ప్రియులారా, రక్షణ పొందిన నీవు నేను కుటుంబ పెద్దగా మనం ఏం చేయాలంటే రక్షణ పొందలేని వారికి రక్షణ మార్గాన్ని మనము చూపించాలి. ఈ రక్షణ మార్గము వారికి మనం ఎప్పుడైతే చూపిస్తామో వారు మరి దేవుని మార్గంలో నడుస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ఎట్లా మనము సువార్త ప్రకటించాలి? ఈ దినాలలో మనం చూసినట్లయితే సువార్తను ప్రకటించినప్పుడు వారు నమ్మడం లేదు, వారు విశ్వసించటం లేదు. యేసు ప్రభువుని ఎందుకు మనము మరి నమ్ముకోవాలి, యేసు ప్రభువుని ఎందుకు విశ్వసించాలి అనే ఒక విధమైన ధోరణిలో వాళ్ళు చూస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, అప్పుడున్న కాలంలో యేసు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చిన సమయంలో కూడా యోహాను సువార్త 7వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదని వాక్యం సెలవిస్తా ఉన్నారు. ఆయన సహోదరులు మరి ఆయన అంత సువార్త ప్రకటించి అద్భుతాలు చేస్తా ఉన్నా కానీ ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. కాబట్టి ప్రియులారా, మనము మన సహోదరులు, అలాంటి సహోదరులు ఉంటారు, మన చుట్టూ ఉన్నారు, మన స్నేహితులు అలాంటి వారు కూడా ఉన్నారు. మరి అలాంటి వారికి మనం సువార్తను ఏ విధంగా ప్రకటించగలుగుతాం? ఏ విధంగా వారు దేవుని రాజ్యంలోకి చేరుతా ఉంటారు? మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 27వ వచనంలో చూసినట్లయితే, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడగుదును అని సమూయేలు అంటా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు అంటా ఉన్నారు, మా కొరకు మీరు ప్రార్థన చేయండి ప్రవక్త గారు అంటే సమూయేలు అంటా ఉన్నాడు, మీ కొరకు నేను తప్పకుండా ప్రార్థన చేస్తాను, మీ నిమిత్తం నేను ప్రార్థన చేయకపోతే దేవునికి విరోధంగా, నేను యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడగును అని అంటా ఉన్నాడు. మన ప్రజల కొరకు ఇక్కడ మార్గము సులువైన మార్గం, మన ప్రజలు, మన స్నేహితులు, మన బంధువులు, మన ప్రియులు, మిత్రులు వీళ్ళందరూ రక్షణ పొందాలంటే మనం ఏం చేయాలంటే వారందరి కొరకు మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన ఏకైక మార్గము. ఈ ప్రార్థన వలన మనము వారిని మరి ప్రభు యొక్క మార్గంలోకి మనము నడిపించగలుగుతూ ఉంటాం. మన స్వకీయులను మన కొరకు మనము నడిపించగలుగుతూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, మరి ఆదికాండం 18వ అధ్యాయము 20వ వచనం నుంచి 23వ వచనం మనం చూస్తే, యెహోవా దేవుడు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని మరి నాశనం చేయాలనుకున్నప్పుడు అబ్రహాంతో మరి మాట్లాడినాడు. నేను సొదొమ గొమొర్రాని మరి అగ్నిగంధంతో నాశనం చేయబోతా ఉన్నాను అన్న సంగతి అబ్రహాముకు చెప్పినప్పుడు అబ్రహాము ఆ సొదొమ గొమొర్రాను బట్టి విజ్ఞాపన చేసినాడు. ప్రభువా, అక్కడ ఒక 10 మంది నీతిమంతులు ఉంటే ఆ నీతిమంతుల నిమిత్తము పట్టణాన్ని నువ్వు కాల్చివేదువా అని అట్లా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని గురించి అబ్రహాము విజ్ఞాపన చేశాడు దేవుని సన్నిధిలో. లోతు అక్కడ ఉన్నాడు కాబట్టి లోతును బట్టి, ఆ నీతిమంతుని బట్టి నువ్వు కాయవా కాపాడవా అని యెహోవాను బతిమలాడుకొని విజ్ఞాపనలు యాచనలు దేవుని సన్నిధిలో చేయడం వలన మరి ఆ దినాన దేవుడు ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని కాల్చివేయకుండా వెళ్ళిపోయినాడు. ప్రభునందు ప్రియులారా, మన యొక్క ప్రియులు మరి ఈ దేశంలో ఎక్కడెక్కడైతే, ఏ ప్రాంతంలో అయితే, ఏ ప్రదేశంలో అయితే మన స్నేహితులు, మన బంధువులు, మన ప్రియులు మరి ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరూ రక్షణ పొందినట్లుగా మనం ఏం చేయాలంటే ప్రార్థనలు, యాచనలు దేవునికి మనము సమర్పించుకోవాలి. వాక్యం అంటా ఉన్నది, ఒక్కడును నశించిపోవుట నాకు ఇష్టం లేదని దేవుడు యేసు ప్రభుల వారు అంటా ఉన్నారు. ఏ ఒక్కడు కూడా నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదు. పాపి తన పాపంలో మరణించుట నాకు ఇష్టం లేదు అని యేసు ప్రభుల వారు అంటా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మనం విశ్వాసులమైన మనము, రక్షణ పొందిన మనము, దేవుణ్ణి తెలుసుకున్న మనము మన ప్రియుల కొరకు, మన స్నేహితుల కొరకు, మన బంధువుల కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో అంటా ఉన్నారు, ఇది మంచిది దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. ఈ ప్రార్థన విజ్ఞాపన చేయడం అనేది దేవుని దృష్టికి అనుకూలమును మంచిదై ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మరి దేశము కొరకు, రాష్ట్రము కొరకు, ప్రాంతాల కొరకు, పట్టణాల కొరకు మనము ఉపవాస ప్రార్థనలు చేయాలి. ఉపవాస ప్రార్థనలు చేసి కన్నీరు కార్చాలి. మన కుటుంబాల కొరకు, మన స్నేహితుల కొరకు, దేవుని మార్గం తెలియని వారి కొరకు మనము కన్నీరు కార్చాలి. ఎందుకంటే సువార్త ప్రకటించినప్పుడు వారు వినటం లేదు, వారు పట్టించుకోవటం లేదు, దేవుని మార్గం వారు తెలుసుకోవడానికి ఇష్టపడటం లేదు. కాబట్టి మనం కుటుంబంలో, మన గృహాలలో కూర్చొని దేవుని సన్నిధిలో వారి నిమిత్తం మనం ప్రార్థనలు, విజ్ఞాపనలు మనము చేయవలసిన అవసరమై ఉన్నది. మనం అందరం ఉజ్జీవం కొరకు, మరి ఉజ్జీవం కొరకు, పరిశుద్ధాత్మ కొరకు, ఆత్మల బలం కొరకు మనము మీటింగ్లు పెట్టుకొని ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. అలాగనే మనము మన ప్రియుల కొరకు, మన బంధువుల కొరకు, మన స్నేహితుల కొరకు కూడా మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ప్రభునందు ప్రియులారా, మనము వాళ్ళని ప్రేమిస్తున్నాం అని చెప్పే మాట కంటే వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం అనే మాట ఎంతో ఆనందకరమైనది.
వాళ్ళని మనం ప్రేమిస్తున్నాం అని దేని ద్వారా వాళ్ళకి చెప్పాలంటే వారి గురించి మనం అనుదినము వారిని మన ప్రార్థనలో ఎత్తిపడుతున్నామని చెప్పుట ఆనందకరమై ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 16వ వచనం మనం చూసినట్లయితే, ఓ స్త్రీ, నీ భర్తను రక్షించుదో లేదో నీకు తెలియను, ఓ పురుషుడా, నీ భార్యను రక్షించుదో లేదో నీకు తెలియను. కుటుంబంలో ఒక స్త్రీ విశ్వాసురాలైతే, భర్త అవిశ్వాసుడైతే, భార్య అవిశ్వాసి అయిన భర్త కొరకు ప్రార్థన చేయాలి. భర్త విశ్వాసి అయితే, భార్య అవిశ్వాసి అయితే, భర్త అవిశ్వాసి అయిన భార్య కొరకు ప్రార్థన చేయాలి. అలా చేసి మరి కుటుంబాన్ని మరి దేవుని సన్నిధిలో మరి నడిపించడం, దేవుని రాజ్యానికి వాళ్ళని మనము నడిపించినట్లుగా మనం చేయాలి. ప్రభునందు ప్రియులారా, మరి యొక్క ఇట్టి సమయాలలో మరి నీ కుటుంబంలో ఎంతమంది రక్షణ పొందారు, నీ కుటుంబంలో ఎంతమంది మరి ప్రభువును తెలుసుకున్నారు, ఇంకెంతమంది తెలుసుకోలేక ఉన్నారు, వారి నిమిత్తము నువ్వు భారంగా ప్రార్థన చేస్తున్నావా? వారి నిమిత్తము నువ్వు మొరపెడుతున్నావా దేవుని సన్నిధిలో? వారి నిమిత్తం నువ్వు ఎప్పుడైనా ప్రార్థనా కూటములు మరి నీవు పెట్టినావా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. దేవుడు మరి మన నిమిత్తము కల్వరి శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి మూడో దినాన తిరిగి లేచి మరి ఆయన పరలోకమందు ఉన్నాడు. మనం తిరిగి అక్కడికి వెళ్ళవలసి వచ్చినప్పుడు నీ ప్రియులు, నీ బంధువులు, నీ స్నేహితులు రాకపోతే ఎంత బాధాకరమైన విషయం. కాబట్టి ప్రియులారా, మరి అపోస్తుడైన పౌలు మరి మొదటి కొరింథీ 9వ అధ్యాయం 22వ వచనంలో అంటా ఉన్నాడు, నేను బలహీనులకు బలహీనుడనై ఉన్నాను, ఏ విధము చేత నేను కొందరిని రక్షింపవలని అందరికీ అన్ని విధములైన వాడనగా ఉన్నాను అంటున్నాడు. ఎవరైతే బలహీనంగా ఉన్నారో విశ్వాసములో, ఎవరైతే మరి వారికి సంబంధించినట్లుగా నేను మెదులుతూ వారిని రక్షించాలని వారికి తగినట్టుగా నా జీవితంలో నేను ఉంటున్నానని పౌలు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో మరి వారికి తగినట్టుగా మనం ఉండి మన ఆత్మీయ జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగామో అంతగా మనం వారిని దేవుని యొక్క రక్షణలోకి తీసుకురావడానికి మనము ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క సమయంలో మన స్నేహితుల నిమిత్తము, మన కుటుంబాల నిమిత్తము, మన ప్రియుల నిమిత్తము మనం అనుదినం ప్రార్థనలో వారిని ఎత్తిపట్టుచు, మనము కూడా పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు వారు మనతో కూడా ఉండునట్లు వారి కొరకు అనునిత్యం ప్రార్థన చేస్తూ వారిని ఒక దినాన పరలోక రాజ్యంలో కలుసుకుంటాము అన్న ఒక నిరీక్షణ కలిగి ముందుకు వెళ్ళినట్లు దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.